భాద్రపద శుద్ధ పౌర్ణమి సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయం వద్ద ఐదవ గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించిన భక్తులు విజయవంతం చేశారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయ నిర్మాణం కొరకు భక్తులందరూ కృషి చేయాలని, తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ప్రతి పౌర్ణమి రోజు గిరి ప్రదర్శన కార్యక్రమం నిర్వహించి గుట్టపై వెలిసిన స్వామివారికి పంచామృత అభిషేకం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమం సందర్భంగా భగవద్గీత, హనుమాన్ చాలీస పారాయణం, శివశంకర భక్త మండలి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. గిరి ప్రదర్శనలో పాల్గొన్న భక్తులకు సీనియర్ న్యాయవాది రామ్మోహన్ రావు జ్ఞాపకార్థం వారి కుమారులు డాక్టర్ విజయమోహన్ రెడ్డి, గౌతమ్ రెడ్డిలు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. నరేంద్రుల భీమన్న ఆధ్వర్యంలో జలప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రీరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, శ్రీ లక్ష్మీ నారసింహ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆచార్య హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత ఐశ్వర్య సన్నిధౌ అనేన వర లక్ష్మీనారసింహ స్వామి దేవత లక్ష్మీ వెంకటేశ్వర శీఘ్ర దేవాలయ కరిష్యే కలశ సముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్తరాతితో బ్రహ్మ మధ్య మాతృగణా స్మృతః కుక్షౌ సాగరా సర్వే సప్తదీపావసుందరార్గ్వేదోదైర్వేద సామవేదోఖ్యధర్వరంగైష్టాः సర్వే కలశాం సమాశ్రితాయాం తు దేవపూజార్థం దురితక్షయ సంసారహారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందేన భవం భవానీ సహితం నమామి. దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష.
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ నందనందన నవనీత చోర
గోవింద గోవింద
పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సమార దురిత నివారణ వజ్రముకుటధర.
గోవింద గోవింద గోవింద
గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర.
దాన్ని చూసిన తర్వాత. వజ్రమకుటధర వరాహమూర్తి గోపీజనలోల
గోవర్ధనోద్ధర గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, దశరథ నందన గోవింద, దశముఖవర్ధన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద.
పూజ చేయండి దేవుడు.
శ్రీ వెంకటేశ్వరాయ నమః. స్థానిక లక్షెట్టిపేట పట్టణంలోని మోదల రోడ్లో గల శ్రీ లక్ష్మీ నారసింహ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయ నిర్మాణార్థమై ప్రజలందరి సహకారాలతో ఈ యొక్క కార్యక్రమము వైశాఖ పౌర్ణిమ నాడు గిరి ప్రదక్షిణ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేశాము. ఇది ఎంతో చాలా పురాతనమైనటువంటి దేవాలయం కనుక ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసి పైన ఉన్నటువంటి స్వామికి పంచామృతాభిషేకం చేసి వచ్చినటువంటి బంధువులందరికీ కూడా అన్నప్రసాదము మరియు భగవద్గీత పారాయణము, హనుమాన్ చాలీసా పారాయణము, శివ భక్త మండలిచే భజనా కార్యక్రమం ఇలాగా ప్రతి మాసంలో పౌర్ణమి నాడు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. స్థానికంగా ఉన్నటువంటి భక్తజనులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. వారందరికీ కూడా శ్రీ లక్ష్మీ నారసింహ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం కలగాలని, వారందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో దినదినము అభివృద్ధి చెంది అందరూ సంతోషంగా ఉండాలి అనేటువంటి దుస్సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. కనుక ఇట్టి కార్యక్రమాన్ని అందరూ కూడా వారికి తోచిన సహాయ సహకారాలు అందిస్తూ దేవాలయ నిర్మాణం అయ్యే వరకు కూడా మనమందరం కూడా ఒక దీక్షలాగా పనిచేస్తూ ఈ దేవాలయ నిర్మాణానికి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం. నమో.
మున్సిపాలిటీలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి మరి ఐదవ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అయ్యగారు చెప్పినట్టుగా గత ఐదు మాసాల క్రితం ఇక్కడ గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి భక్తులు నిత్యము ప్రతినిత్యము అనుదినము మరి ఆ భగవంతుని సేవకై అందరూ కూడా సమయం కేటాయిస్తున్నందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ రాబోయేటువంటి మరి అక్టోబర్ నవంబర్ మాసంలో కార్తీక మాసంలో మరి ఆలయ నిర్మాణానికి కూడా మరి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని పెద్దలందరూ నిర్ణయించారు. కాబట్టి మరి అందరూ కూడా ఆలయ నిర్మాణానికి వారి వారి కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
మహా మరి లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఈ మోదల రోడ్ కాకులగుట్టలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఇక్కడ గుడి నిర్మాణార్థమై ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు, అదేవిధంగా భక్తులందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో మరి గత ఐదు మాసాల క్రితం ఇక్కడ గిరి ప్రదక్షిణను మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి దినదినంగా కూడా మరి భక్తులు చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ప్రతి పౌర్ణమి రాగానే ఈ పౌర్ణమి కూడా మరి గిరి ప్రదక్షిణ చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి ఆలయ నిర్మాణానికి కూడా మరి అందరూ కూడా కంకణబద్దులై సహకరించి అదేవిధంగా ఆలయ నిర్మాణాన్ని త్వరగా చేసుకుంటే స్వామివారి కృపకు పాత్రలవుతామని చెప్పేసి భావిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారములు.